ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని జవార్లో సెమీ కండక్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎన్నికల హామీల్లో భాగంగా వివిధ సంక్షేమ పథకాల అమలుకు క్యాలెండర్ను ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. తెలంగాణలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. తెలంగాణ కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో సరస్వతీ నది పుష్కరాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని జవార్లో సెమీ కండక్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాతికేయులకు వెల్లడించారు. సెమీ కండక్టర్ల పరిశ్రమను ప్రోత్సహించే క్రమంలో భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు. ఈ నూతన యూనిట్ ద్వారా దాదాపు రెండు వేల మందికి ఉపాధి లభిస్తుందని అశ్విని వైష్ణవ్ వెల్లడిస్తూ,
They have come with a very specialized technology. This is a technology called wafer level packaging. The display panel will also come to India. Once this uh, chip display driver gets properly done here, then the display panel plant will also come to India. So this will more or less meet about forty percent of India's capacity. It's a large plant. And this will also basically be meeting the requirements of rest of the world for Foxconn. That's the way they have proposed this. And this is part of the semiconductor mission policy.
ఎన్నికల హామీల్లో భాగంగా వివిధ సంక్షేమ పథకాల అమలుకు క్యాలెండర్ను ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ముఖ్యమంత్రి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పొలిట్ బ్యూరో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం పన్నెండు అంశాలపై చర్చించారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి అచ్చెన్నాయుడు పాతికేయులకు వివరించారు. ప్రతి నెలా ఒక సంక్షేమ పథకం అమలు చేసేలా పన్నెండు నెలలకు క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పారు. జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచేలోపు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించామని పేర్కొన్నారు. తెలంగాణలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని జలసౌధలో నీటిపారుదల శాఖలో కొత్తగా నియమితులైన రెండు వందల నలభై నాలుగు మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు, నూట తొంభై తొమ్మిది మంది జూనియర్ టెక్నికల్ అధికారులకు ముఖ్యమంత్రి గత సాయంకాలం నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రాజెక్టులు పూర్తి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. అందుకే నీటిపారుదల శాఖలో ఖాళీలను భర్తీ చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఎస్ఎల్బీసీ కానీ, కల్వకుర్తి కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ, భీమా నెట్టంపాటుతో పాటు సీతారామ సాగర్ లాంటి ప్రాజెక్టులు కానీ, సమ్మక్క సారలమ్మ లాంటి ప్రాజెక్టులు, దేవాదుల ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యత కింద పెట్టుకొని పూర్తి చేస్తాము. దీనికి అందరూ సహకరించాల్సిందిగా ఈరోజు ఉద్యోగంలో చేరబోతున్న వాళ్ళందరినీ మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ పద్నాలుగు నెలల్లో మీకు తెలుసు, అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి దేశంలోనే చరిత్ర సృష్టించినము.
ఆంధ్రప్రదేశ్ పాలిటెక్నిక్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఏపీ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా విడుదల చేశారు. గత నెల ముప్పైన జరిగిన ఈ ప్రవేశ పరీక్షకు లక్షా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై మంది హాజరు కాగా లక్షా ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది అర్హత సాధించారని తెలిపారు. బాలుర కంటే బాలికలు మెరుగైన ప్రతిభ కనబరిచారని చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అత్యధికంగా తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు శాతం, అనంతపురం జిల్లాలో అత్యల్పంగా తొంభై మూడు పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది విద్యార్థులు అర్హత సాధించారని చెప్పారు. ప్రవేశాల కౌన్సెలింగ్ తేదీలను త్వరలో ప్రకటించనున్నామని సాంకేతిక విద్యాశాఖ తెలిపింది. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. కృష్ణా జిల్లా ఉయ్యూరులో కోటి ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన నూతన పోలీస్ స్టేషన్కు మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి నిన్న ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆమె పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరిన్ని నూతన పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణ కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో సరస్వతీ నది పుష్కరాలు ఈరోజు నుంచి ప్రారంభమయ్యాయి. బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించడంతో అంతర్వాహిని అయిన సరస్వతీ నదీ పుష్కరాలు ఆరంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నదీ పుష్కరాలు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరగనున్నాయి. పుష్కరాలకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తారు. కాగా ఈ సాయంకాలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు కాళేశ్వరంలో పుష్కర స్నానమాచరించి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివార్లను దర్శించుకుంటారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన పది అడుగుల సరస్వతీదేవి విగ్రహాన్ని ఆవిష్కరించడంతో పాటు భక్తుల వసతి కోసం నిర్మించిన ఎనభై ఆరు గదుల సముదాయాన్ని ప్రారంభిస్తారని అధికారులు తెలిపారు. అల్లూరి సీతారామరాజు సమాధిని మరింత అభివృద్ది చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లాలోని గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో ఉన్న అల్లూరి సీతారామరాజు గంటందొర సమాధులను పర్యాటక అధికారులతో కలిసి ఆయన నిన్న సందర్శించారు. ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ది చేయడానికి పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేశామని ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు తెలుపుతూ.
మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలంటే, ఎక్కువ మంది టూరిస్టులు రావాలంటే దీని ఒక మంచి టూరిజం స్పాట్ గా డెవలప్ చేయాలన్నది నా ఉద్దేశం. అందుకే మొన్న టూరిజం మినిస్టర్ గారితో నేను మాట్లాడాను. అతను కూడా సంపూర్ణ సహకారం ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ఆ పది మందికి ఉత్తరాలు రాసి అలాగే అల్లూరి సీతారామరాజు పార్క్ ఉంది మా దగ్గర, ఎంపీ లాడ్స్ మాకు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. ఆ పది మందిలో ఇద్దరు ఎంపీలు ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు.
తెలంగాణ వ్యాప్తంగా జూన్ రెండు నుంచి భూభారతి సదస్సులు నిర్వహించనున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. గత నెల పదిహేడు నుంచి ముప్పై వరకు నాలుగు జిల్లాల్లోని నాలుగు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు కింద సదస్సులు నిర్వహించామని చెప్పారు. ఈ నెల ముప్పయో తేదీ వరకు ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఇరవై ఎనిమిది మండలాల్లో సదస్సులు నిర్వహిస్తామని అన్నారు. ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైనికులకు సంఘీభావం తెలుపుతూ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర పేరుతో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ నెల పదమూడో తేదీన ప్రారంభమైన ఈ యాత్ర పదకొండు రోజుల పాటు ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు కొనసాగుతోంది. ఇందులో భాగంగా బీజేపీకి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ఆపరేషన్ సింధూర్ విజయం గురించి ప్రజలకు తెలియజేస్తున్నారు. ఈ యాత్రపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న తిరంగా యాత్ర చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని అనంతపురం జిల్లాకు చెందిన యువత తెలియజేస్తూ,
నా పేరు బిసాతి భరత్. ఈరోజు భారతదేశ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో త్రివిధ దళాల యొక్క ధైర్య సాహసాలతో నిరూపించబడినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయగాథను ప్రపంచానికి పరిచయం చేయడానికి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిలో దేశభక్తిని రేకెత్తించడానికి తిరంగ యాత్రని మన భారత ప్రభుత్వం వారు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు మే ఇరవై మూడో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనటువంటి సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు తిరంగ యాత్రలో పాల్గొనాలని, ప్రజలు దేశభక్తిని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఈ తిరంగ యాత్ర నిర్వహించబోతున్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఆధునిక సమాజంలో కుటుంబాల ప్రాధాన్యత పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశ్యంతో ప్రతి ఏడాది మే పదిహేనో తేదీన అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని జరుపుకోవాలని ఐక్యరాజ్యసమితి తీర్మానించింది. సమాచార ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజలకు కుటుంబ వ్యవస్థ పట్ల అవగాహన కల్పించాలన్న ఆశయంతో అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉత్తరప్రదేశ్లోని జవార్లో సెమీ కండక్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎన్నికల హామీల్లో భాగంగా వివిధ సంక్షేమ పథకాల అమలుకు క్యాలెండర్ను ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. తెలంగాణలో నీటి ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్షా ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు.
తెలంగాణ కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో సరస్వతీ నది పుష్కరాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.